Hello friends, welcome to my channel. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఆశా వర్కర్ పోస్టుల భర్తీకి ఏ జిల్లాకు ఆ జిల్లాకి విడివిడిగా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ ఉంది. అందులో భాగంగా ఇప్పుడు anakapalli జిల్లా నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి, క్వాలిఫికేషన్స్ ఏమిటి, ఏజ్ ఎంత ఉండాలి వంటి డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోని షేర్ చేసి సపో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మొదటగా ఇక్కడ చూస్తే anakapalli జిల్లాలో ఖాళీగా ఉండేటువంటి ఆశా వర్కర్ పోస్టులు భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం అరవై ఒక్క పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిల్లో అర్బన్లో వచ్చేసరికి పన్నెండు పోస్టులు, రూరల్లో వచ్చేసరికి నలభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. మరి ఈ నోటిఫికేషన్ కలెక్టర్ గారు ఎప్పుడు రిలీజ్ చేశారంటే సెప్టెంబర్ నాలుగో తారీఖున నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది అనమాట. మరి దీనికి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే అప్లికేషన్ మనకు ఇచ్చిన గడువుతో పాటు పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఇచ్చారన్నమాట. అంటే సెప్టెంబర్ పదమూడో తారీఖు లోపు వీటికి అప్లై చేసుకోవాలి. చాలా తక్కువ సమయం ఉంది ఫ్రెండ్స్. వెంటనే ఈ వీడియోని ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకి షేర్ చేయండి. మరి ఈ ఎంపిక ప్రక్రియకు ఇచ్చిన మార్గదర్శకాలుగా మనం ఒకసారిగా చూస్తే ఇక్కడ ఎంపిక ప్రక్రియ విధానం అనేటువంటిది గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో మహిళ అదే గ్రామీణ ప్రాంతాల్లో లేదా పట్టణ ప్రాంతంలో లేదా స్లమ్ ప్రాంతాల్లో నివాసం ఉండాలి. సో ఏ ప్రాంతంలో ఆశా వర్కర్ పోస్ట్ ఉంటుందో అదే ప్రాంతంలో వ్యక్తే ఉండాలన్నమాట. సో పక్క ప్రాంతం వ్యక్తులు ఎలిజిబుల్ కాదనమాట. దీనికి వయసు అనేటువంటిది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. వివాహిత మహిళ అయినా ఉండొచ్చు, విధవరాలైనా ఉండొచ్చు, ఒంటరి మహిళైనా కూడా ఉండొచ్చు. వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మూడోది కానీ చూస్తే విద్యా అర్హత కానీ చూస్తే కనీసం పదో తరగతి ఉండాలి. దాంతోపాటు ఇంటర్మీడియట్ చదివిన వారికి కూడా ప్రాధాన్యత ఉంటుందంట ఫ్రెండ్స్. మరి దీనికి మంచి నాయకత్వ లక్షణాలంట. ఆశా మహిళా కుటుంబం నుండి పూర్తి మద్దతు కూడా ఇవ్వాలన్నమాట. సో అంతేకాకుండా ఈ యొక్క అప్లికేషన్ని చూడండి మనకి ఇచ్చాడు. గ్రామీణ ప్రాంతంలో విలేజ్ హెల్త్ శానిటైజేషన్ కమిటీ మరియు పట్టణ ప్రాంతంలో అర్బన్ హెల్త్ శానిటైజేషన్ కమిటీ ద్వారా సమావేశం జరిపి మొత్తం ఇచ్చిన అప్లికేషన్లో అన్నీ ఎంట్రీ చేసుకుని వాటిలో మూడు అప్లికేషన్స్ ఎంపిక చేసి వారి యొక్క అప్లికేషన్ కమిటీ తీర్మానము మరియు సంబంధిత అన్ని ధృవపత్రాలు పిహెచ్సి నుండి సీనియర్ అసిస్టెంట్తో డిఎం అండ్ హెచ్ఓ ఆఫీస్కు పంపించవాలంట. మరి యూపీహెచ్సికి సంబంధించిన అప్లికేషన్స్ నేరుగా డిఎం అండ్ హెచ్ఓ జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి కార్యాలయంలో సమర్పించాలి. సంబంధించిన మార్గదర్శకాలు మరియు దరఖాస్తు వివరాలు జిల్లా కలెక్టర్ వారి వెబ్సైట్ నందు పొందుపరచడం జరిగింది. Website Anakapalli dot A P dot G O V dot in అనేటువంటిది. సో ఫ్రెండ్స్, ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు నేరుగా వెళ్ళి గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అక్కడ చెప్పిన అడ్రస్కి, అదే మాదిరిగా పట్టణ ప్రాంతాలు అంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో అంటే అక్కడ ఏమిచ్చాడు, విహెచ్ఎస్ఎన్సి, ప పట్టణ ప్రాంతాలు అంటే యూహెచ్ఎస్ఎన్సి అనమాట. సో ఆ ప్రాంతాల్లోకి వెళ్ళేసి మీ యొక్క ఏ సర్టిఫికేట్స్ ఇవన్నీ సబ్మిట్ చేసి రావాలి. దీనికి సంబంధించి వెబ్సైట్ కూడా అంటే Anakapalli dot gov dot A P dot gov dot website ఉన్నది. నేను అక్కడి నుంచి ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మరి ఇదే మరి ఇక్కడ అప్లికేషన్ ఫాము. సో ఇది గతంలో అన్ని డిస్ట్రిక్ట్కి సంబంధించిన పోస్టులు సంబంధించి. మరి దీనికి సంబంధించి కన్నా ఇంకా మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మొత్తం ఇక్కడ చూడండి, ఇదో ఇది district medical health office Anakapalli డిస్టిక్లో ఆశా వర్కర్స్ అనేటువంటివి ఎన్ని పోస్టులు, రూరల్లో మొత్తం పద్నాలుగు వందల ఇరవై ఉన్నాయి, ట్రైబల్లో ఏమీ లేవు, అర్బన్లో నూట ఇరవై ఉన్నాయి, అంటే మొత్తం పదిహేను వందల నలభై ఉన్నాయి. మరి ఇన్ పొజిషన్ కానీ చూస్తే రెండు వేల ఇరవై ఐదుకి రూరల్లో పదమూడు వందల డెబ్బై ఒక మంది, ట్రైబల్లో ఏమీ లేవు, అర్బన్లో వే నూట ఎనిమిది మంది అనమాట. మొత్తం పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. వేకెన్సీస్ పొజిషన్ కానీ చూస్తే ఇప్పుడు ప్రజెంట్ వేకెన్సీస్ అనమాట. సో అవి పాను మిగిలినటువంటివి రూరల్లో నలభై తొమ్మిది, ట్రైబల్లో లేరు, అర్బన్లో పన్నెండు, మొత్తం అరవై ఒక్క వేకెన్సీ చెప్పి మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందనమాట. మరి ఇవి ఈ ప్రాంతాల్లో అక్కడ ఖాళీలు ఉన్నాయన్నమాట. సో ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి మీరు గాన డౌన్లోడ్ చేసుకుంటే మీరు మీరుండే ప్రాంతంలో ఆ ప్రా ఉంటే అక్కడ ఖాళీ ఉన్నట్టు లెక్క అన్నమాట. సో లేకపోతే లేనట్టు. మరి చూడండి ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఒకసారి ఇక్కడ చూస్తే, సో ఇది గ్రామీణ గ్రామ ఆరోగ్య పారిశుద్ధ్య మరియు పోషకాహార కమిటీ తీర్మాన పత్రం అన్నమాట. సో ఇవన్నీ మనం ఫిల్ చేయాలి. మెడికల్ ఆఫీసర్ గారు, సర్పంచ్ సంతకం ఇవి ఉంటాయి. ఇది పట్టణ ప్రాంతానికి సంబంధించినటువంటిది. అక్కడ కూడా కార్పొరేటర్ సంతకము, మెడికల్ ఆఫీసర్ సంతకము అవి తీసుకోవాలి. ఇప్పుడు ఇది నియామక పత్రం అన్నమాట. సో ఇక్కడ ఫోటో అంటించాలి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రము లేదా పట్టణ ఏదైతే అయితే అనమాట. సో ఏ ఏరియా, వార్డు, ఇవన్నీ కోడ్ నంబరు, భర్త పేరు, తండ్రి పేరు, చిరునామా, పుట్టిన తేదీ, ఆధారు, ఈ మన క్యాస్ట్ ఏంటి, విద్యా అర్హతలు, మొబైల్ నంబరు, సో మీరు చదివినటువంటి సంవత్సరము, అవి ఏ క్లాసు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారా, సెకండ్ క్లాసా, నెక్స్ట్ పోతే పాఠశాల ప్రైవేటా లేకపోతే ఏదో, అవన్నీ డీటెయిల్స్ ఫిల్ చేసి కింద మీ సంతకం, మీ తేదీ వేసేసి, సో ఇంటర్మీడియట్ చదివినట్లయితే ఆ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేసి అక్కడ ఇచ్చేయాలి. సో దీనికి ఇచ్చే ముందు ఖచ్చితంగా కూడా ఈ యొక్క అప్లికేషన్ మీరు రెడీ చేసుకోవాలి. సో పట్టణ ప్రాంతంలో అయితే ఈ అప్లికేషన్ని రెడీ చేసుకుని మెడికల్ ఆఫీసర్, కార్పొరేటర్ సంతకం తీసుకోవాలి. గ్రామీణ ప్రాంతంలో అయితే ఈ అప్లికేషన్ రెడీ చేసుకొని ఆ సంతకం తీసుకునేసి అక్కడ మీరు కానీ ఇచ్చేస్తే మీ యొక్క అప్లికేషన్ని తర్వాత మీకు ఒక డేట్కి పిలుస్తారన్నమాట. సో ఇంటర్వ్యూ అనేటువంటిది సో ఈ ద్వారా చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇది anakapalli జిల్లాలో ఉన్నటువంటి ఆశా వర్కర్ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.